BRS MLA కౌశిక్ రెడ్డిపై దాడికి నిరసనగా హైదరాబాద్ వెళ్తున్న కార్యకర్తలు నారాయణఖేడ్ పట్టణంలో బీఆర్ఎస్ నాయకులను నారాయణఖేడ్ పోలీసులు అరెస్ట్ చేశారు. పోలీస్ స్టేషన్కు తరలించారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిపై దాడిని ఖండిస్తున్నామని, అక్రమ అరెస్టులు చేయడం సరికాదన్నారు.
రెడ్డి గారి నాయకత్వం జై భూపాల్ రెడ్డి, జై భూపాల్ రెడ్డి. కేసీఆర్ గారి నాయకత్వం.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు మేము నారాయణఖేడ్, నేను మాజీ సర్పంచ్, నాతోటి ము- మున్సిపల్ వైస్ చైర్మన్ గారు, నాతోటి కౌన్సిలర్లు, కోఆప్షన్లు ఈరోజు మాకు పోలీసులు దౌర్జన్యంగా ఈరోజు ఇంటికి వచ్చి హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి మేము ఖండిస్తున్నాం. పోరాటం అనేది కేసీఆర్కు కొత్తది కాదు. హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణ కొట్లాడి మనం తెచ్చుకున్నాం. ఈ కొ- బంగారు తెలంగాణ చేసిన మన కేసీఆర్ గారికి ఈరోజు రేవంత్ రెడ్డి గారి కా- గారి ప్రభుత్వంలో ఈరోజు దౌర్జన్యం చేయడం జరిగింది. కౌశిక్ రెడ్డి మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే మీద ఇంత ఇంటిపై దర్జన దౌర్జన్యంగా ఈరోజు ఆయన మీద కొట్టడం, రాళ్ళు విరచడం చేయడం జరిగింది. దానికి మేము ఖండిస్తూ రాబోయే రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ ప్రజలే దీనికి తీర్పు ఇస్తారని మేము కోరుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రజలే దీనికి కట్టుకట్టి ఈ విము ఈ కాంగ్రెస్ పార్టీ విముక్తి కోసం మేము బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో, భూపాలరెడ్డి గారి నాయకత్వంలో పోరాడి మళ్ళా రాబోయే రోజులు ప్రభుత్వంలో వచ్చి మనకు మాకు ఈ పోలీసులు చేసిన దౌర్జన్యంకు మేము హండ్రెడ్ పర్సెంట్ రాబోయే రోజుల్లో ప్రజలే తీర్పు చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ధన్యవాదాలు. జై హింద్, జై తెలంగాణ.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!